హాయ్ అండి అందరికీ. నేనైతే సొరకాయతో టమాటాతో పులుసు చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చూసేద్దామా? నా స్టైల్లో చేస్తున్నా. ఇదిగోండి, ముందుగా బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఏంటంటే నాకు ఈ సొరకాయ కూర అస్సలు నిజంగా చెప్తున్నానండి, ఇష్టమే ఉండదు. అలాంటిది ఒకళ్ళు నాకు వండి పెట్టారండి. అది తిన్నకాడ నుంచి నాకు ఈ సొరకాయ కూర అంటే చాలా ఇష్టంగా అనిపించిద్ది అనమాట. నాకు సొరకాయ కనిపిస్తే తప్పకుండా వండుకుంటా నేను. అయితే అది అలా ఎవరో కాదు, మా చిన్నమ్మ సావిత్రి చిన్నమ్మ అని వాళ్ళు సత్తెనపల్లిలో ఉండేవాళ్ళు. నా కూతురు అప్పుడు బీటెక్ చేస్తుంది, పెద్ద కూతురు నర్సాపేటలో. అయితే ఒకసారి పని మీదో దేని మీద వెళ్ళి కాలేజీకి వెళ్ళి పలకరించి చూసేసి, ఇంకా ఆ ఊర్లోనే కదా మా చిన్నమ్మోళ్ళు ఉండేది అని వెళ్ళా వాళ్ళ ఇంటికి. చిన్నమ్మ అంటే మా నాన్న తమ్ముడు భార్య. అసలు మా అమ్మ చెల్లెలంత ప్రేమగా చూస్తుంది అన్నమాట ఆవిడ. అసలు ప్రేమను మొత్తం కూరల్లో కానీ మనుషులు వెళ్ళినా కానీ పంచిద్ది అనుకో, అంత ప్రేమను పంచిద్ది ఆవిడ. అలాంటి ఆమె నాకైతే వాళ్ళ ఫ్యామిలీ తప్పితే ఇంక నాకెవరు పెద్దగా టచ్ అంటే అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేదాన్నే కానీ వాళ్ళతోనే ఎక్కువగా టచ్. మా చిన్నాన్న కూడా నన్ను అమ్మ అమ్మ అని పిలిచేవారు. నేను వాళ్ళని అమ్మ నాన్ననే పిలుస్తా. అంత ప్రేమగా అంత ఇష్టం అన్నమాట. నా మనసుకు నచ్చిన ఆవిడ ఆవిడే. అయితే తర్వాత మా పెద్దమ్మ, ఇంక వీళ్ళు కొంచెం దూరం. మాకు ఐదుగురు చిన్నమ్మలు, మా నాన్న వాళ్ళు ఐదుగురు అనమాట. చాలా పెద్ద ఫ్యామిలీ అనుకోండి. అయితే బాగా టచ్లో ఉండేది ఈవిడే. ఆమె కూడా చాలా ప్రేమగా చూసుకుంటుంది మమ్మల్ని, అంత ప్రేమగా చూసుకుంటుందో. అలాంటిది ఈ సొరకాయ కూర నేను వాళ్ళ ఇంటికి వెళ్ళా. వెళ్తే అప్పుడు విడి రోజులు అనమాట. ఆదివారం అయితే తప్పనిసరిగా ఏదో నీచు ఉండేది. కానీ ఆ సమయాల్లో ఎందుకుంటుంది, అప్పటికప్పుడు మధ్యాహ్నం వేళ పోయి వెళ్ళింది, అది అన్నం భోజనం వేళ వెళ్ళాను అనమాట. మాకు మా చిన్నమ్మ ఏ కూర వేయకపోయినా పచ్చడేసి పెట్టినా మాకు ఇష్టమే, పుట్టిల్లు కదా అది, అంత ఇష్టం అన్నమాట. కానీ సొరకాయ కూర చేశానే నువ్వు తిను అని చెప్పి కంచంలో పెట్టి ఒళ్ళో పెట్టేసింది.
ఏం చేయాలా? నాకేమో ఇష్టం లేదు. అబ్బా, ఇష్టం లేదని నాకు వద్దంటే ఫీల్ అయిపోద్దేమోనని సరేలే అని చెప్పి కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నా. చెప్పలేనండి, నిజంగా చెప్తున్నా, అంత బాగా చేసింది. మళ్ళీ ఆ కూర ఎంతో లేదు, చిన్న బుల్లి డేక్షాలో చేసింది. ఎంత ఏదో కొంచెమేనన్నమాట కూర, అది కూడా ఉంది. అసలు కొంచెం వేసిందమ్మా, ఆ కూరే పెట్టిన అన్నానికి సరిపోయింది. అంత రుచిగా చేసింది అనుకోండి. కూర కొంచెం కలుపుకొని వేసుకున్న అన్నం అంత కలిసిపోయిద్ది అనమాట. అంత బాగా చేసిద్ది వంటలు, నాకు తెలుసు. అయితే నేనైతే చాలా సంతోషం వేసింది. చికెన్ వండినంత ఇదిగా ఉంది, ఏంటి ఇంత బాగుంది సొరకాయ కూర అమ్మ అంటే, చేసే విధానం ఉండాలినే దేనికైనా అని చెప్పి అన్ని ప్రాసెస్ చెప్పింది. ఇంక అప్పటి నుంచి చేసుకుంటా అట్లాగే నేను. అంటే ఆమె చేసినంతగా రాదు నాకు ఎప్పుడు. మొత్తానికి కొంచెం కలిసిద్ది. ఈ సొరకాయ కూర ఎప్పుడైతే సొరకాయ కనిపించిందా మా సావిత్రి చిన్నమ్మ గుర్తొచ్చేసిద్ది నాకు తప్పకుండా. అంత బాగా చేసిద్ది అనమాట ఈ కూర. అన్ని కూరలు చాలా బాగా చేసిద్దిలేండి, అంత మంచి ఆవిడ. కాకపోతే ఈ మధ్య కాళ్ళు కొంచెం బరువయ్యి ఎక్కడికి రావట్లా, వెళ్ళి చూడాలనిపిస్తుంది నాకు. కామెంట్లో అక్క బావ అని పెట్టేది ఆ చిన్నమ్మ కొడుకే, పెద్ద కొడుకు. <laughs> అది సంగతి. ఓకేనా? ఇదిగోండి నేను టేస్ట్ చూస్తున్నాను. కాకపోతే నేను చెప్పలేదు, ప్రాసెస్ చూసే ఉంటారుగా, అందుకని నేను ఒక ఈ మ్యాటర్ చెప్పాల్సి వచ్చి చెప్పాను. చాలా బాగుంటుంది, నా స్టైల్లో చేసుకున్నా నేను, మీరు చేసుకుంటారులేండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా బాగుంది, నాకైతే నచ్చేసింది. <laughs> బాయ్.